సంగారెడ్డి టౌన్ మండల పరిధిలోని కింగ్స్ రెస్టారెంట్స్ దాబాలో పనిచేస్తున్న దాదాపు 350 మంది కార్మికులు పనిచేస్తున్నారు. కార్మికులకు కనీస వేతనాలు లేక, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం లేక అనేక మంది కార్మికులు ఇబ్బంది పడుతున్నా కార్మికులకు వేతనాలు అడిగితే కార్మికులపై బెదిరింపులకు దిగుతున్నారు కింగ్స్ యాజమాన్యం. దాబాలో పనిచేస్తున్న కార్మికులకు వేతనాలు 6,000 నుంచి 9,000 రూపాయలు ఇస్తున్నారు. తమకు ఆ జీతం సరిపోతలేవని వేతనాలు పెంచమని అడిగితే కార్మికులపై బెదిరింపులకు దిగుతున్నారు. కనీస వేతనాలు లేక ఇబ్బంది పడుతున్న కార్మికులను ఆదుకోవాల్సిన యాజమాన్యం బెదిరింపులకు దిగాల్సిన అవసరం ఏముందని, కార్మికులకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం లేక అనేక మంది కార్మికులు ఇబ్బంది పడుతున్నారన్నారు. ఒక్కొక్క రూమ్ లో 20 నుంచి 30 మందిని రూముల్లో పెట్టి బంధిస్తున్నారన్నారు. కనీస వేతనాలు అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కింగ్స్ రెస్టారెంట్ దాబా యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, కావున బడుగు బలహీన వర్గాలకు చెందిన కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వకుండా, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించకుండా కార్మికులపై దురుసుగా ప్రవర్తిస్తున్న కింగ్స్ రెస్టారెంట్ దాబా యాజమాన్యంపైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. సిఐటియు జిల్లా కార్యదర్శి ఎం యాదగిరి.
సంగారెడ్డి మండల పరిధిలో ఉన్న కింగ్స్ ఫ్యామిలీ దాబా, దాంతోపాటు ఈ సంగారెడ్డి పట్టణం ఉన్నది కూడా కింగ్స్ దాబా, దాంతోపాటు కింగ్స్ బేకరీలో పనిచేస్తున్న, కింగ్స్ కోర్టులో కూడా పనిచేస్తున్న దాదాపు కార్మికులు మొత్తం 350 మంది కార్మికులు ఉంటారు. కార్మికులకు ఇప్పటి వరకు కూడా ఆ కింగ్స్ యాజమాన్యం ఇప్పటి వరకు కూడా కనీస వేతనాలు అమలు చేయట్లేదు. ఎందుకంటే బీహార్ నుంచి, వేరే వేరే బీహార్ నుంచి, జార్ఖండ్ నుంచి తెచ్చి రాష్ట్రాల నుంచి కార్మికులను తెచ్చుకొని వాళ్ళ శ్రమదోపిడికి ఈరోజు గురయ్యే పరిస్థితి ఉంది. అందుకే మేము ఏం చెప్తున్నామంటే వాళ్ళ కనీస వేతనాలు లేవు, ఈఎస్ఐ పిఎఫ్ లేదు. 20 నుంచి 30 మంది మొత్తం వర్కర్లను అందరినీ ఒకటే రూమ్లో పెట్టి బంధించే పరిస్థితి ఈరోజు కింగ్స్ రెస్టారెంట్ యాజమాన్యం చేస్తూ ఉంది. దానికి వాళ్ళ కార్మికుల కనీస వేతనాలు ఇవ్వాలని, ఈఎస్ఐ పిఎఫ్ ఇవ్వాలని ఈరోజు స్థానిక డీసీఎల్ గారికి మేము డిప్యూటీ కమిషనర్ లేబర్ గారికి ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో లెటర్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా సానుకూలంగా స్పందించి వాళ్ళందరికీ పిలిచి, మేనేజ్మెంట్ పిలిచి కూడా మీటింగ్ పెడతామని చెప్పాడు. అందుకే ఎప్పుడైనా మేనేజ్మెంట్ తలుసుకోవాలి. ఏంటంటే అనేక మంది కార్మికులు మా దగ్గరకు వస్తూ ఉన్నారు, మాకు ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, జీతాలు లేవు. 12 గంటల పని విధానం ఈరోజు కింగ్స్ రెస్టారెంట్లో జరుగుతూ ఉంది. వాళ్ళకి మాత్రం మీరు డబ్బులు సంపాదించుకోవాలన్నది తప్ప వాళ్ళ కార్మికుల ఆరోగ్యాలు, కార్మికుల సేఫ్టీకి సంబంధించింది ఈరోజు ఇప్పటి వరకు కూడా ఆ రెస్టారెంట్ సంబంధించి, కింగ్స్ రెస్టారెంట్ సంబంధించిన యాజమాన్యం ఉండి వ్యవహరిస్తూ ఉంది. వాళ్ళ బెదిరింపులకు గురి చేస్తుంది. ఒక కార్మికులని 12 గంటలు కనీసం మినిమం 8 గంటలు మాత్రమే పనిచేయాలి. కానీ కార్మికులకు సంబంధించి ఈరోజు 12 గంటలు పని చేయించుకొని ఈరోజు కోట్ల రూపాయలు ఈరోజు సంపాదించుకునే పరిస్థితి ఈరోజు యాజమాన్యం చేస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో కూడా కలవడం జరిగింది. మేము ఇది కూడా ప్రభుత్వంలో తీసుకెళ్తాం, కలెక్టర్ని కలుస్తాం. ఎందుకంటే కార్మికులు ఎక్కడికైనా వచ్చే బతుకుతున్న పరిస్థితి మాత్రం నుంచి 6,000, 9,000, 10,000 లోపు మాత్రమే జీతాలు ఇస్తారు. మినిమం వేజ్ ఇప్పటివరకు కూడా అమలు చేసే పరిస్థితి మాత్రం ఉంది. ఎంబడి కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలి, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. వాళ్ళకి ఇబ్బంది ఒక కార్మికులకు బెదిరింపులకు పాల్పడుతున్న కింగ్స్ ఈ ఫ్యామిలీ రెస్టారెంట్ దాబా యాజమాన్యం పైన క్రిమినల్ కేసు పెట్టాలనేది కూడా మేము ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం స్పందించాలి. ఎందుకంటే వేల మంది ఈరోజు అక్కడికి వస్తూ ఉన్నారు, తినిపోతా ఉన్న పరిస్థితి మాత్రం ఉంది. 12 గంటలు పని చేయించుకుంటారు కానీ కనీస వేతనాలు ఈరోజు ఇచ్చే పరిస్థితి మాత్రం లేదు. కానీ యాజమాన్యం పైన ఈరోజు కేసులు పెట్టాలి. కేసులు పెడితే పాటు వాళ్ళకి న్యాయం జరగాలి. కార్మికులకు ఈరోజు రక్షణ లేకుండా పోయిన పరిస్థితి మాత్రం ఉంది. ఇక్కడ జిల్లా అధికారులు ఉంటారు, డీసీలు ఇక్కడే ఉంటారు, కానీ వాళ్ళకి సంబంధించిన కార్మికులకు ఈరోజు మాట్లాడే పరిస్థితి మాత్రం లేదు. కాబట్టి అధికారులు స్పందించి, జిల్లా యంత్రాంగం అంతా స్పందించి కింగ్స్ రెస్టారెంట్ దాబా యాజమాన్యం పైన చర్య తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. చర్య తీసుకోకపోతే గ్యారంటీ కార్మికులందరితో మేము మాట్లాడుతూ ఉన్నాం, వాళ్ళందరూ మా దగ్గరికి వచ్చారు. కాబట్టి ఎక్కడికైనా కార్మికులు వస్తూ ఉన్నారు, వాళ్ళకి రక్షణ లేని పరిస్థితి మాత్రం ఉంది. గ్యారంటీ మేనేజ్మెంట్ కింగ్స్ యాజమాన్యం కూడా కనీస వేతనాలు పెంచకపోతే కార్మికులందరూ తీసుకొచ్చి ఈరోజు మేము గ్యారంటీ సమ్మె చేయడానికి అనుకోవడం జరిగింది. కార్మికులందరూ మాతో టచ్లో ఉన్నారు. కాబట్టి దయచేసి కింగ్స్ యాజమాన్యం మొండి వివరించొద్దు. కార్మికుల మినిమం వేజ్ ఇవ్వాలి, ఈఎస్ఐ ఇవ్వాలి, పిఎఫ్ ఇవ్వాలి. ఏమన్నా ట్రీట్మెంట్ అయితే ఈరోజు మాత్రము వాళ్ళందరూ గవర్నమెంట్ హాస్పిటల్ రిఫర్ చేసే పరిస్థితి మాత్రం, ప్రైవేట్ హాస్పిటల్ ఎవరు చూపించే పరిస్థితి మాత్రం ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా తలుచుకొని కింగ్స్ యాజమాన్యం పైన క్రిమినల్ కేసులు పెట్టాలి, డీసీఎల్ అధికారులు స్పందించాలి, అక్కడ పోయి ఎంక్వైరీ చేయాలి. కాబట్టి మినిమం వేజ్ ఎంత ఇస్తున్నారు, ఎంత చేస్తున్నారు, ఈఎస్ఐ ఏంది, పిఎఫ్ ఏంది, వాళ్ళందరితో కూడా మాట్లాడే పరిస్థితి మాత్రం చేయాలని కూడా సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితి స్పందించకపోతే పెద్ద ఎత్తున సిఐటి వాదంలో పోరాటం నిర్వహిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.